గ్రామాల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వాగ్దానం చేసిందో వాటి ఆధారంగా పేదలందరూ ఇళ్ల స్థలాలు లేక, పక్క గృహాలు లేక అనేక మంది ఒకే కుటుంబంలో నివాసం ఉంటున్నారు, బాడిగలలో ఇండ్లలో ఉంటున్నారు. పల్లెటూరు నుంచి టౌన్లో, నందికొట్కూరు టౌన్లో చాలామంది ఆటోలు తోలుకుంటున్నారు, కూరగాయలు అమ్ముకుంటున్నారు, బట్టల షాపుల్లో, గౌండ పని, రకరకాల వృత్తులు పనిచేసుకుంటూ టౌన్లో ఉపాధి కోసం నివాసం ఉండి బాడిగ ఇల్లులో 5,000 3,000 బాడిగలు కట్టలేక చేసినటువంటి కూలీనాలి డబ్బులన్నీ కూడా దానికే పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రభుత్వం వచ్చినటువంటి ప్రభుత్వాలు ఉన్న వాళ్ళకు మాత్రమే స్థలాలు ఇస్తున్నారు, ఇండ్లు కట్టిస్తున్నారు. నిజమైనటువంటి పేదవాళ్లకు స్థలాలు ఇవ్వడం లేదు, బిల్డింగ్లు కట్టేయడం లేదు. గత ప్రభుత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒక సెంటు స్థలం ఇచ్చి 1,80,000 మాత్రమే మంజూరు చేశారు. వాటి వల్ల చాలా మంది 1,80,000 రూపాయలు సాలకపోవడం వల్ల చాలా మంది ఇండ్లు కట్టకుండా వదిలిపెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నందికొట్కూరు బైరెడ్డి రాజశేఖర నగర్లో కూడా 2009 నుంచి కొట్టాలు వేసుకొని కాపురాలు ఉంటున్నారు. అనేక మంది కొట్టాలు వేసుకుంటున్నారు. అక్కడ సదుపాయాలు లేక, నీళ్లు, కరెంటు, రోడ్లు లేక అనేక మంది నివాసం ఉండలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే నిజమైనటువంటి పేదలు టౌన్లో వ్యాపారాలు, వృత్తులు చేసుకునేటువంటి అందరికి కూడా వాళ్ళందరికీ స్థలాలు 2 సెంట్లు ఇవ్వాలా. ప్రభుత్వమే 5 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇండ్లు కట్టేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పెరిగిన ధరలు కానీ, స్టీల్ రేట్లు కానీ, ఇసుక, సిమెంటు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. వాటి మూలంగా పేదలు ఇల్లు కట్టించుకోవాలంటే కనీసం 5 లక్షలు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు మంజూరు చేసి 2 సెంట్ల ఇళ్ల స్థలం ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ సమస్యలు పరిష్కారం చేసేంత వరకు ఆందోళన చేపడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, అధికారులకు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా స్పందించమని చెప్పి తెలియజేస్తున్నాం.
సిపిఎం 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 జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్.